ఏం భారం ఉందయ్యా అమ్మలారా? మీకేం భారం ఉంది?
బాధలే బాధ.
మీ భారం ఏంటంటే బాధలే. ఏంటి ఆ బాధలు? శరీరేచ్ఛలతో కూడినటువంటి బాధలే. శరీరేచ్ఛలతో కూడినటువంటి బాధలేంటి? ఏదో బాగా సంపాదించాలని అనుకుంటూ ఆశపడతాం మనం కదా. ఆశపడి ఏం చేస్తాం? అప్పులు చేస్తాం. అప్పులు చేసి ఏం చేస్తాం? ఆ అప్పులు కట్టలేక ఆ భారం అంతా, ఆ బాధ అంతా మన మీద మోసుకుంటాం. మనం మన మీదనే మోసుకుంటాం. అవి తీరేటప్పుడు, ఈ భారం అంతా తొలిపోయేటప్పుడు ఎప్పుడు పోయిద్ది అని అంటే యాషువ మెస్సయ్య చెప్పినట్టుగా మీరు విన్నప్పుడు మాత్రమే. ఆల్రెడీ ఈ భారం ఉన్న అన్నిటినీ తొలగించిన తర్వాత మళ్ళీ మనము ఆ భారం అంతా మోసుకొని ఆ మోయలేక ఎలా ఉంటున్నామండి? అప్పుల బాధతోనే, బాగా తిండి తిని వ్యాధులతోనే కదండి, బాగా తిరిగి జబ్బులతోని, ఈ లోక సంబంధమైనటువంటి వాటితోని తిరిగి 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 ఆ రుణముగా ఉన్నటువంటి మన మీద ఏదైతే ఆ భారం ఉందో ఆ భారం అంతా మనకి మన నెత్తి మీద పెట్టుకొని, మన హృదయంలో పెట్టుకొని అవి తీయలేక చచ్చి బతుకుతాం అంతా. చచ్చిపోవడం అంటే ఏంది? ఆ క్రియలు ఉన్నవారు చచ్చిపోయినట్టే. బ్రతకడం అంటే ఏంది? దేవుని వాక్యం ప్రకారం నడిచేవారు బ్రతికినట్టు. అంటే ఈ లోక సంబంధమైనది ఏది మన మీద భారంగా ఉండొద్దు, మన మీద ఏది ద్వేషంగా ఉండకూడదు, మన మీద ఏది ఇతరులు చూసి ఇతను ఇలాంటి వాడేందనే ఒక నింద మన మీద ఉండకూడదు, అవమానం మన మీద ఉండకూడదు. ఆ దుఃఖం అనబడినటువంటి బాధ పోవాలంటే ఖచ్చితంగా కట్టి వేయబడినటువంటి కాడు మాను మోకులన్నీ యాషువ మెస్సయ్య శిలువ రక్తం చేత మేకులకేసి కొట్టేశాడు. ఎన్నో రకాలైనటువంటి భారాలు మన మీద మనమే మోసుకుంటున్నాం. ఆ భారాలన్నీ తొలగించేది దేవాది దేవుడు. ఆయన సిలువలో ఆ భారాలన్నీ తొలగించిన తర్వాత కూడా ఇంకా మనం ఎందుకు ఆ బాధలు భరిస్తూ ఉన్నాం అంటే మనం చేసుకున్న నేరాలు. దయచేసి మనం అలా ఉండటానికి వీలేదు. దేవుని చిత్తానుసారంగా మనం నడుచుకుంటే ఆ విధిరూపకమైనటువంటి ఆజ్ఞలు, ఆ విధిరూపకమైనటువంటి లోక సంబంధమైనటువంటి అలవాట్లు మనం తొలగించుకోవచ్చు. చాలామంది తాగేటోళ్ళు చూడండి, ఖచ్చితంగా తాగి ఆ భారాన్ని మొదలు పెట్టుకుంటారు. ఆ టైంకి ఖచ్చితంగా ఏదో చేసి తాగుతారు. తాగి శరీరాన్ని ఏం చేసుకుంటారండి? శరీరాన్ని గాయపరుచుకుంటారు, శరీరాన్ని రోగంలోకి నడిపించుకుంటారు. ఆ భారం ఎవరు తీసుకున్నట్టు? ఎవరు తీసుకున్నారంటే మనుషులే. ఆ తాగే వాళ్ళే తెచ్చుకున్నారు. వ్యభిచారం చేస్తారు కొంతమంది. ఎవరు చేయొద్దని వాక్యం చెప్తే చేస్తున్నారు. ఎవరు తెచ్చుకున్నట్టు? మనుషులే. అంతే కదండి. ఎవరు చేసుకుంటారమ్మా? మనుషులే.
కాబట్టి ఇలాంటి ఉండటానికి వీల్లేదు. నరహత్య చేసుకుంటున్నారు. ఎవరు చేయమన్నాడు? మనిషిని చంపొద్దని దేవుని వాక్యం చెప్తుంటే పోయి చంపేస్తున్నాడు, పోయి జైల్లో శిక్షను అనుభవిస్తున్నాడు. ఈ భారాలన్నీ ఏ మనిషి చేస్తున్నాడో ఆ భారాలు భరించలేని స్థితిలో ఉన్నవాడు దేవుని సన్నిధికి వచ్చి దేవుని నమ్ముకొని ఆయన రక్తం చేత కడగబడి మరి పాపాలన్నీ మరి సిలువ కేసు కొట్టివేయబడిన తర్వాత కూడా మళ్ళీ అదే భారాన్ని భరిస్తున్నాం అంటే అది మనకు తగినట్టేనా? అది మనం అలా ఉండటానికి వీల్లేదు. మనము ఇశ్రాయేలుగా ఉండాలి, పవిత్రులుగా, ఇంకా అన్యజనులుగానే ఉండొద్దు. మనం దేవుని బిడ్డలుగానే తీర్పరుగా ఉండాలి. మనం తీర్పు తీర్చబడాలి. అంటే ఈ లోక సంబంధమైనటువంటి శరీర ఇచ్చలు ఏది ఉండటానికి వీల్లేదు. శరీర కోరికలు ఏది మనలో ఉండటానికి వీల్లేదు. శరీరానికి సంబంధించినటువంటి ఆశలను చంపుకోవాలి. అలా చంపుకున్నప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పరిశుద్ధులుగా పవిత్రులుగా మార్చుకొని ఆయన గమ్యం చేర్చి నీతిమంతుల గుంపులో ఉంచి ఆయన రాజ్యంలో అర్హతని మనకిస్తాడు. దానికి స్తోత్రం. కాబట్టి ఇశ్రాయేలీయులు అన్యులకు మధ్య ఉన్నటువంటి ఈ భేదము అనబడినటువంటి ద్వేషాన్ని, సున్నతి అనబడినటువంటి చేతో చేయబడినటువంటి సున్నతి అనబడినటువంటి ద్వేషాన్ని సిలువకేసి కొట్టుట చేత మనం అందరం ఒకటిగా అయ్యి ఆ భారమంతా ఆయన మన రుణముగా, మనం రుణపడి మన పైన రుణంగా భారంగా ఉన్నటువంటి అన్నిటిని కొట్టేసి పవిత్రపరిచాడు. కాబట్టి మనం ఆయన రుణం తీర్చుకునేటట్టు ఉండాలి, కానీ ఇంకా ఆయనకు రుణస్థులుగా మనం ఉండటానికి వీలు. దానికి స్తోత్రం కలుగును. అర్థమవుతుందండి? కాబట్టి మనం అందరం దేవుని చిత్తానుసారంగా మరి అన్యజనులకు ఇశ్రాయేలుకు మధ్య ఉన్నటువంటి ద్వేషం ఏందో మనం ఇప్పటివరకు తెలుసుకుందాం. తండ్రి మాటలు దీవించుగాక. హల్లెలూయా. జీవం కలిగిన తండ్రికి స్తోత్రం. హల్లెలూయా.